వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మధ్య ఆంధ్రలో వాతావరణం మనం చెప్పిన విధంగానే మారటం జరిగింది. నిన్న సాయంత్రం అప్డేట్ ఇవ్వడం జరిగింది, ఉదయం కూడా అప్డేట్ ఇవ్వడం జరిగింది. ప్రెజెంట్ మధ్య ఆంధ్ర జిల్లాల్లో భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ముఖ్యంగా కాకినాడ కానీ, అలాగే ఇటు వచ్చేసరికి కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలో చాలా చోట్లయితే వర్షాలు ఉదయం నుంచి కూడా నమోదవుతున్నాయి. ప్రజెంట్ అయితే చల్లటి వాతావరణంతో మధ్యాంధ్ర మొత్తం కూడా ప్రజెంట్ అయితే సూర్యుడు లేకపోవడంతో గత కొన్ని వారాలుగా ఏదైతే భానుడి ప్రతాపంతో ఉక్కిరి బిక్కిరి అయిపోయారో ఈరోజంతా కూడా మధ్యాంధ్ర ప్రజలు చల్లటి వాతావరణాన్ని అయితే ఆహ్వాదిస్తున్నారు. ఇక ప్రజెంట్ అయితే మాత్రం ఈరోజు ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా అయితే చూద్దాం. ప్రజెంట్ వర్షాలు అయితే మాత్రం ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో చాలా చోట్ల వర్షాలు మధ్యాంధ్ర జిల్లాల్లో భారీ వర్షాలు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ప్రజెంట్ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈ వర్షాలు సాయంత్రం రాత్రి వరకు కూడా చాలా చోట్ల ఉండే అవకాశం అయితే ఉందండి. ముఖ్యంగా కాకినాడ కానీ, తుని కానీ, పిఠాపురం పరిసర ప్రాంతాలు కానీ, అన్నవరం పరిసర ప్రాంతాలు, రాజానగరం, మందపేట పరిసర ప్రాంతాలు, రాజమండ్రి పరిసర ప్రాంతాలు, ముమ్మిడివరం, రాజోలు పరిసర ప్రాంతాలు, రంపచోడవరం పరిసర ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా ఇటు వచ్చేసరికి పి గన్నవరం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే భీమవరం, తణుకు, తాడేపల్లిగూడెం, నిడదవోలు, పాలకొల్లు, అలాగే ద్వారకా తిరుమల పరిసర ప్రాంతాలు, చింతలపూడి, అలాగే ఇటు వచ్చేసరికి దెందులూరు, ఏలూరు, అలాగే గుడివాడ, మచిలీపట్నం, విజయవాడ పరిసర ప్రాంతాల్లో చాలా చోట్లయితే చిరుజల్లులతో కూడిన వర్షాలు, మరికొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు ఉండేవి అవకాశం అయితే ఎక్కువగా ఉంది. మధ్యాహ్నం నుంచి కూడా చాలా చోట్లయితే వర్షాలు అయితే కొనసాగుతున్నాయండి. ముఖ్యమైన వర్షాలు యానాం, అలాగే రాజమండ్రి, కాకినాడ, అలాగే ఇటు వచ్చేసరికి ఏదైతే తాడేపల్లిగూడెం ఈ ప్రాంతాలు ఉన్నాయో, తుని ఈ ప్రాంతం ఉందో ఈ ప్రాంతాల అతి భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఎక్కువగా అయితే ఉంది. కొంచెం ఉరుముల తీవ్రత కూడా ఎక్కువగా అయితే ఉంటుంది. ఇక ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ప్రజెంట్ అయితే మాత్రం యలమంచిలి, అలాగే ఇటు వచ్చేసరికి పాయకరావుపేట పరిసర ప్రాంతాలు, నర్సీపట్నం పరిసర ప్రాంతాలు, అలాగే విశాఖపట్నం సిటీకి దగ్గరగా కూడా వర్షాలు అయితే ప్రజెంట్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి ఉత్తరాంధ్ర జిల్లాలో అనకాపల్లి కానీ, విశాఖ కానీ, అలాగే పార్వతీపురం మన్యం జిల్లాలు, సీతారామరాజు జిల్లాలో చాలా చోట్ల, ఇటు శ్రీకాకుళం కానీ, అలాగే విజయనగరం జిల్లాలో చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ప్రజెంట్ అయితే అనకాపల్లి, విశాఖ జిల్లాలో వాతావరణం మారి చల్లటి వాతావరణంతో కూడిన చాలా చోట్ల విస్తారమైన వర్షాలు అయితే నమోదవుతున్నాయి. కొంచెం అలర్ట్గా అయితే ఉండండి. ఇది ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర అప్డేట్. ఈ రోజు వర్షాలు ఎక్కడెక్కడ ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి. ఇక దక్షిణాంధ్ర, రాయలసీమ జిల్లాలు అంటే కర్నూలు, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, చిత్తూరు, తిరుపతి, అలాగే కడప జిల్లాతో పాటుగా ఈ ఇటు నెల్లూరు, ప్రకాశం జిల్లా, ఈ జిల్లాల్లో గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ జిల్లాల్లో కొన్ని గ్రామాల్లో అంటే అక్కడక్కడ ఒక గ్రామంలో వర్షం ఉంటే మరొక గ్రామంలో ఉండకపోవచ్చు. ప్రజెంట్ అయితే దక్షిణాంధ్ర, రాయలసీమలో ఎండల తీవ్రత అయితే ఎక్కువగా అయితే ఉంది. మధ్య ఆంధ్రలో మాత్రమే చల్లటి వాతావరణంతో కూడిన వర్షాలు అయితే ప్రజెంట్ కొనసాగుతున్నాయి. కాబట్టి సాయంత్రం రాత్రి సమయంలో, ముఖ్యంగా అర్ధరాత్రి సమయంలో రాయలసీమతో పాటుగా దక్షిణాంధ్రలో అక్కడక్కడ కొన్ని చోట్ల మాత్రమే వర్షాలని, అంటే ముఖ్యంగా ఏదైతే నెల్లూరు సారీ కర్నూలు కానీ నంద్యాల జిల్లాలు కానీ ఈ జిల్లాలతో పాటుగా అన్నమయ్య, సత్యసాయి జిల్లాలో చాలా చోట్ల ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ ప్లేస్లో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఈరోజు తిరుపతి ప్రాంతాల్లో కూడా, అలాగే చిత్తూరు ప్రాంతం ఈ జిల్లాల్లో కూడా అక్కడక్కడ వర్షాలు, అన్నమయ్య జిల్లాలో కూడా అక్కడక్కడ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఏపీ యొక్క అప్డేట్. తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉమ్మడి ఖమ్మం వ్యాప్తంగా భారీ వర్షాలు అయితే చాలా చోట్ల కొనసాగుతున్నాయి. మునుగు, కొత్తగూడెం, అలాగే ఇటు వచ్చేసరికి అశ్వరావుపేట, భద్రాచలం పరిసర ప్రాంతాల్లో విస్తారమైన వర్షాన్ని నమోదయ్యే సత్తుపల్లి, అలాగే ఖమ్మం ఈ ప్రాంతాల్లో విస్తారమైన వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఈరోజు ఉంది. కొంచెం అలర్ట్గా ఉండండి. ఉదయం నుంచి కూడా చాలా ప్రాంతాల్లో ఖమ్మం జిల్లాలో వర్షాలు నమోదవుతున్నాయి. ఇది ఇక ఖమ్మం జిల్లా ఇక అప్డేట్. ఇక ఉత్తర తెలంగాణ అలాగే తూర్పు తెలంగాణ జిల్లాలు ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్ జిల్లా, అలాగే ఇటు వచ్చేసరికి హైదరాబాద్ నగరంతో పాటుగా ఖమ్మం, నల్గొండ జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు అయితే ఈరోజు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. పూర్తిగా కూడా చాలా రోజుల తర్వాత చల్లటి వాతావరణం అయితే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈరోజు సాయంత్రం సమయంలో చూసే అవకాశం అయితే ఉంది. ఇక మహబూబ్ నగర్ జిల్లా, నిజామాబాద్, మెదక్ జిల్లాలో గత కొన్ని రోజులతో పోలిస్తే తక్కువ వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. కాకపోతే వర్షాలు అయితే అక్కడక్కడ అడపాదడపాగా మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా ప్రెజెంట్ అయితే ఒక అల్పపీడనం అయితే ఇటైతే కొనసాగుతుంది. ఉపరితల ఆవర్తనం ఇది బలపడి ఇరవై ఐదో తారీఖుకి భారీ అల్పపీడనంగా వెస్ట్ బెంగాల్ దగ్గర బంగ్లాదేశ్ వైపుగా ప్రయాణం చేసే అవకాశం అయితే ఉంది. వెస్ట్ బెంగాల్ నుంచి ఇటు ముఖ్యంగా యూపీ, గుజరాత్ వైపుగా వెళ్ళే అవకా అవకాశం అయితే ఎక్కువగా ఉంది. కాబట్టి ఆ అల్పపీడనం గురించి అయితే మీకైతే క్లియర్గా అప్డేట్ అయితే ఇవ్వట్లేదు. ముప్పయో తారీఖున భారీ అల్పపీడనం అయితే ఉండే అవకాశం ఉంది. అలాగే ప్రెజెంట్ అయితే మాత్రం వర్షాలు వచ్చే రెండు మూడు రోజులు చాలా చోట్ల విస్తారమైన వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కొంచెం ఎండలు తగ్గుముఖం పట్టే అవకాశం అయితే తెలుగు రాష్ట్రాల్లో అయితే ఎక్కువగా ఉంది. ముసురు వాతావరణం చాలా ప్రాంతాల్లో ఒక రెండు మూడు రోజులు కొనసాగే అవకాశం అయితే ఉంది. దాని గురించి మరొక వీడియోలో మీకైతే ఏ విధంగా వాతావరణం ఉండబోతుందో అప్డేట్ ఇస్తాను. Thank you అండి.